మంగళగిరిలోని ఏపీఎస్పీ ఆరో బెటాలియన్లో బుధవారం ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ బెటాలియన్స్ అడిషనల్ డీజీపీ అతుల్ సింగ్ విచ్చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ డీజీపీ అతుల్ సింగ్ సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు.
जनरल सल्यूट, सलामी शस्त्र। गार्ड बाजू शस्त्र। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बकाल शस्त्र। सेंट्री कर रहे गार्ड विसर्जन।
स्वस्तिरस्तनः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जगातु भेषजं तन्नो अस्तु द्विपदे चतुष्पदे। ॐ शान्ति शान्ति शान्तिः। सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो वृत्वा।
అనంతరం అడిషనల్ డీజీపీ అతుల్ సింగ్ శాస్త్రోక్తంగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బెటాలియన్స్ డిఐజీ బి రాజకుమారి, ఆరో బెటాలియన్ కమాండెంట్ వెలిసల రత్న, అడిషనల్ కమాండెంట్ రామకృష్ణ, బెటాలియన్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
దేవాయజ్ఞమతన్వత వసంతోऽస్యాసీదాద్యం గ్రేష్మయత్మ శరద్దవిः సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిధః కృతాः పురుషంజాతమః తేన దేవాయజంత సాధ్యార్థయుస్తాగుశ్చక్రే వాయవ్యాను ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వోదః ఛందాగుంస యజ్ఞరేతస్యో భయాదతః గావోహ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అర్ధసామాని జగ్నిరే
కుడికాలు పెట్టి
అదే రైట్. కరెక్ట్.
ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
రత్న, ఇంకేదో ఉంటే మీరు చేసుకోండి, మీరు కంప్లీట్ చేయండి మీరు రామకృష్ణ. ఆ?
జాతవేదో భక్షణాసాం విచక్షణం హవిరాసంజుహోతన యస్య భాంతిరశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా తద్రుచికాభిరభిసంవసానः అగ్నిర్నో. ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః.
గోవిందో హా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో అడిషనల్ డీజీపీ అతుల్ సింగ్, డిఐజీ రాజకుమారి, కమాండెంట్ వెల్సల్ రత్న ప్రసంగించారు.
ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ పోలీస్లో ఇంకా ఏపీఎస్పిలో ఒక చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్. ఎందుకంటే మీరందరూ మ్యాక్సిమం టైం బయట డ్యూటీలో ఉంటారు. ఈ మొన్న ఎలక్షన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ 3 మంత్స్ వరకు 50% ఏపీఎస్పి పనిచేసిన మనుషులు, కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్, ఆర్ఎస్ఐ, ఆర్ఐస్ బయటనే ఉన్నారు. ఆల్మోస్ట్ 3 మంత్స్ తర్వాత చాలామంది రిటర్న్ ఫ్యామిలీ దగ్గరికి వచ్చారు. సో అంత కష్టపడి మీరు డ్యూటీ చేస్తారు, అది చాలామందికి బహుశా అవగాహన ఉండవు. బట్ మన అందరికీ ఏపీఎస్పిలో పనిచేసిన వాళ్ళు, సీనియర్ ఆఫీసర్స్ కానీ, ఆర్ఎస్ఐ కానీ, ఆర్ఐ కానీ, కమాండెంట్స్ అందరికీ మీ విషయం గుర్తు ఉంటుంది. మీకు ఎలా హెల్ప్ చేసుకొని, ఎలా సహాయం ఇచ్చి మీ ఫ్యామిలీ కోసం ఏమేం చేయాలా మనము అందరూ ప్రతిసారి అదే ఆలోచన చేస్తూ ఉంటాము. ఈరోజు 6th బటాలియన్లో ఈ family counselling centre commandant madam, DIG మేడంతో గైడెన్స్లో స్టార్ట్ చేస్తున్నారు. చాలా సంతోషం. లక్కీగా మీ దగ్గర డిఐజీ మేడం తర్వాత కమాండెంట్ మేడం ఇద్దరు వాళ్ళకి ఈ ఇష్యూలో ఫ్యామిలీ కౌన్సిలింగ్ తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలా చాలా అవగాహన ఉంది. అంతకుముందు చేసిన డ్యూటీస్లో వాళ్ళు చాలా హ్యాండిల్ చేశారు. కాబట్టి నాకు అయితే పూర్తి నమ్మకం ఉంది, ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ వల్ల 6th బటాలియన్లో పనిచేసిన కానిస్టేబుల్స్, మిగతా పోలీస్ సిబ్బందులు, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీస్కి చాలా హెల్ప్ వస్తుంది. ఈ మోడల్లో మన మిగతా బటాలియన్స్లో కూడా వాళ్ళు కూడా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ స్టార్ట్ చేస్తారు. సో ఇది మీరు ఒక రోల్ మోడల్గా డెవలప్ చేసి ఫ్యామిలీస్లో సాటిస్ఫాక్షన్ ఎలా వస్తుంది, ఇంకా ఏం చేయాలా, దానికి ఒక ఎక్స్పర్ట్స్ కావాలా లేకపోతే వేరే ఎవరన్నా సిస్టమ్ పెట్టుకోవాలా, అది మనం ఫాలో చేస్తాము. ఈ మీ అందరికీ నా తరఫు నుంచి చాలా ధన్యవాదం. మీరు ఫంక్షన్కి వచ్చారు. ఫ్యామిలీ అయితే మీరు ఒక కాన్స్ట్రక్టివ్గా ఇంకా ఏదైనా మనం మీకోసం ఏం చేయాలా కమాండెంట్తో, అడిషనల్ కమాండెంట్తో డిస్కస్ చేయండి. ఇంకా కొన్ని విషయాలు మనము పర్సూ చేస్తున్నాము ఏపీఎస్పి సిబ్బంది కోసం. ఒక 1-2 మంత్స్లో మంచి రిజల్ట్స్ వస్తుంది, అది మనకి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయా మీ డ్యూటీస్ కోసం, మీ ఫ్యామిలీ ఇష్యూస్లో. సో మీ అందరికీ మళ్ళీ చాలా ధన్యవాదం, thank you. Commandant మేడంకి స్పెషల్ thanks, ఎందుకంటే ఈ ఫ్యామిలీ సెంటర్ స్టార్ట్ చేయడానికి మేడం ఇనిషియేటివ్ తీసుకున్నారు అండ్ సెటప్ చేశారు. Okay, once again thank you అండి, అందరికీ నమస్కారం.
ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం అనేది మంచి గుడ్ ఇనిషియేటివ్. ఎందుకంటే ఏపీఎస్పీ మెన్ అందరూ కూడా డ్యూటీస్లో దూరంగా ఉండడం, ఫ్యామిలీస్ మాత్రమే ఇక్కడ ఉండడం, తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ లేకపోతే వాళ్ళ స్ట్రెస్ నుంచి రిలీవ్ అవ్వడానికి ఫ్యామిలీ మాత్రమే ఒక మంచి రెమెడీ. అలాంటిది మరి వాళ్ళు దూరంగా ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్కి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే గైడ్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ చక్కగా హ్యాపీగా ఉండడానికి ఇది ఒక మంచి ఫోరం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇనిషియేటివ్ తీసుకున్నందుకు కమాండెంట్ అండ్ హర్ టీమ్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దీని సేవలు అందరూ వినియోగించుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you all for opportunity.
మనం ఏర్పాటు ఈరోజు చేసుకున్నాం. ఇక్కడ చాలా మంది చాలా ప్రాబ్లమ్స్తో వారానికి ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ బెటాలియన్ హెడ్ క్వార్టర్స్ రావడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ గ్రీవెన్స్ ఇస్తున్నారు. సో దానికి ఒక జనరల్గా కాకుండా ఒక వేదిక ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఈరోజు ఏర్పాటు చేశాం. దీనికి మనకు సహకరించినటువంటి, ప్రోత్సహించినటువంటి ఉన్నతాధికారులకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. Madam గారు మాట్లాడారు.
కొంచెం ఫ్యామిలీస్ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకి, హౌస్ వైఫ్స్ ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు చాలా వరకు. ఏదైనా ఇన్కమ్ సోర్స్ ఏదన్నా మీ ద్వారా ఏమన్నా చేయగలిగితే కొంచెం బాగుంటుంది అనేసి.
మీ సలహాలు ఏంటి, ఏం చేయాలని?
అంటే ఏదన్నా వర్క్ నేర్పించడం కానీ, ఏదన్నా ఇండస్ట్రీ నుంచి ఏదన్నా వర్క్ తీసుకొచ్చి మా ఫ్యామిలీస్కి లేడీస్ వర్క్ ఇస్తే, టైలరింగ్ కానీ ఏదైనా సార్.
టైలరింగ్ సెంటర్ కానీ అట్లాంటి పెడతాం పెడతాం.
అదే మేము చాలా వరకు అందరం హౌస్ వైఫ్స్గా ఖాళీగా ఇంట్లో ఉంటున్నాము.
యాక్చువల్గా మన దగ్గర ఒక క్యాంటీన్ ఉంది.
ఓకే,
మీ అందరూ దానికి రెస్పాన్సిబిలిటీ
రెడీ అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాం.
ఆల్మోస్ట్ మేము రెడీగానే ఉన్నాం సార్.
ఓకే, సో కమాండెంట్ మేడం ఇనిషియేటివ్ తీసుకుంటారు.
చాలా మేడంతో మాట్లాడాను ఇందాకే.
క్యాంటీన్ లో ఎంతవరకు మీ వాళ్ళని ఫ్యామిలీలో పనిచే ఫ్యామిలీ లేడీస్ ని ఇన్వాల్వ్ చేసి అక్కడ డ్యూటీ చేసిన వాళ్ళకి రిలీఫ్ చేయగలుగుతాము, మేడం అది చేసుకుంటారు. అదేవిధంగా క్యాండిల్ మేకింగ్ కానీ టైలరింగ్ కానీ ఏదైనా డిస్కషన్ చేసుకొని మనము క్యాంపస్ లో చాలా ప్లేస్ ఉంది, స్టార్ట్ చేయండి,
ఇప్పుడు బయటకు వెళ్ళి ఎక్కడైనా వర్క్ చేయాలన్నా వాళ్ళు రికమెండేషన్స్ అవి అడుగుతున్నారు.
ఏం ప్రాబ్లం లేదు,
మన ఫ్యామిలీస్ అయితే బయటకు వెళ్ళి చేయలేము కదా సార్. ఇంతవరకు అయితే మనకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, మనలో మన క్యాంపస్ కొంచెం చేయటం.
క్యాంపస్ లోనే మీకోసం డెవలప్ చేస్తారు. ఓకే,
అమ్మ ఆలోచన ఉంది, ఖచ్చితంగా చేస్తాం సార్ చెప్పింది.
ఓకే
గురైపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం. ఆల్కహాల్కి గురైపోయిన వాళ్ళు చాలా మంది.
ఏం చేయాలో మీరు
ఏమన్నా
ఇది స్టార్ట్ చేస్తారు. అంటే ఒకటి ఈ ఫ్యామిలీ ఇష్యూ, బట్ అంటే నేను జస్టిఫై చేయటం లేదు, బట్ వాళ్ళు కూడా ఎక్కువసేపు బయట ఉంటున్నారు.
అవును సార్.
ఏదైనా, ఎందుకంటే ఒకసారి ఎడిక్షన్ వచ్చిన తర్వాత అది తీయాలంటే చాలా కష్టం. ఇది ఓన్లీ వాళ్ళే కాదు, ఎనీ ఎడిక్షన్. కొంతమందికి స్మోకింగ్ వస్తుంది, కొంతమందికి గ్యాంబ్లింగ్ వస్తుంది, కొంతమందికి ఆల్కహాల్. సో ఎడిక్షన్ అయితే ఫ్యామిలీ ఇష్యూలో ఇది చాలా సీరియస్ మ్యాటర్.
అవును సార్.
సో మేడం అందరూ ఎఫర్ట్ చేస్తున్నారు. అంతకుముందు మన విశాఖపట్నంలో మేడం గారు ఒక సెంటర్ ఐడెంటిఫై చేసి అక్కడ చాలా మందికి పంపించారు, వాళ్ళకి బెనిఫిట్ కూడా వచ్చింది. ఇక్కడ కూడా మనము ట్రై చేస్తాము, బట్ మీ సపోర్ట్ ఉండాలి.
దానివల్ల చాలా సఫర్ అవుతున్న వాళ్ళు. ఉంటుంది సార్, ఫుల్ సపోర్ట్ ఉంటుంది సార్.
ఓకే ఓకే అమ్మా.
Thank you sir.
ఈ ఇష్యూస్ ఆఫ్ అదే 2, 3 పెళ్ళిళ్ళు, తర్వాత డ్రగ్స్, ఆన్లైన్ బెట్టింగ్ అడిక్షన్ అవ్వడము, సైకలాజికల్గా డిస్టర్బెన్స్లో ఉండడం, ఫైనాన్షియల్ క్రైసిస్తో డిప్రెషన్ గురవటం, ఫ్రీక్వెంట్ డిజర్షన్, ఎక్కువ కాలం ఆబ్సెంట్ అవటం, ఇవన్నీ కూడా సబ్జెక్ట్స్ కింద ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లో టేకప్ చేయడం జరిగిందమ్మా. వాటి ప్రకారం మనం వర్క్ చేస్తామన్నమాట. Thank you very much.
Thank you sir. ఈ ఫ్యామిలీ కౌన్సిల్ చేసే కార్యక్రమానికి తమరు రావడం చాలా సంతోషకరమైన విషయం సార్. మా కమాండెంట్ గారి తరపు నుంచి, మా సిబ్బంది తరపు నుంచి, మా కుటుంబ సభ్యుల తరపు నుంచి కూడా మెనీ మెనీ thank you చెప్తున్నాం sir. Thank you very much sir.
Guard! सावधान! जनरल सैल्यूट! सलामी शस्त्र! गार्ड! बाजू शस्त्र! श्रीमान गार्ड निष्क्रमण करने के लिए आज्ञा प्रदान करे। गार्ड! बगल शस्त्र! सेंट्री कर रहे। गार्ड विसर्जन!